రైతును శాలువాతో సన్మానించవలసిందిగా రెండో బహుమతిగా డెబ్బై వేల రూపాయలు బహుకరిస్తున్నటువంటి దాతలు నంద్యాల రఘునాథ్ రెడ్డి, నంద్యాల హరినాథ్ రెడ్డి బ్రదర్స్ యాభై వేలు మరియు
వాళ్ళ ముందే ఉంటారు.
మూడో బహుమతి దాత ప్రసాద్ రెడ్డి గారు, గురుప్రసాద్ రెడ్డి గారు, నా రాధానగర్ వారు, వారి కుమారుడు ముకుందారెడ్డి గారు కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
హరినాథ్ రెడ్డి.
అదే చెప్పిన రెండో బహుమతి దాతలైనటువంటి నంద్యాల రఘునాథ్ రెడ్డి, నంద్యాల హరినాథ్ రెడ్డి బ్రదర్స్ యాభై వేల రూపాయలు పోటీని ప్రారంభించవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఒకటి.
జత యజమానిని శాలువాతో సన్మానించి పోటీని ప్రారంభించవలసిందిగా నంద్యాల హరినాథ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. ఓనర్ ఎవరో నిలబడనా? నంద్యాల హరినాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా రైతుకు చప్పట్లు కొట్టాలా? బయట జనాలు కొట్టాలి. Right, okay.
Electrician ఆ పైన లైట్లు వెలుగుతున్నాయి, ఆఫ్ చేయండి అయ్యా. స్కూల్ పైన లైట్లు వెలుగుతున్నాయి, ఆఫ్ చేయండి. ఎలక్ట్రీషియన్ ఎక్కడున్నా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యాదాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయా? జతకు జతకు కాంపిటీషనే ఉంది. ట్వంటీ ట్వంటీ మ్యాచే. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. ఆహా ఏమదే
స్కోర్ పెట్టాను చూడన్నా, చేశాను చూడన్నా మదన్న.
ఆహా చల్లగా తైలం చెట్టు నీళ్ళు జామాయిల చెట్టు నీడ చూస్తున్నాయి. ఐల పైల కేక. నొక్కబడల్లా ఒకే ఎగరల్లా. ఆహా
మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు అడుగుల నాలుగు అంగుళాలు. ఇది మొదటి జత స్కోర్.
ఏయ్!
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మిథున్ Ongole YouTube channel. Friends, Ongole జాతి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా
ఆ! కెవ్వ కేక.
ఎవరన్నా స్కోర్ పిన్ చేసేది ఆడ మామూలుగా పిన్ చేస్తుంటారు కామెంట్ అనేది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కోడ్ మొబైల్ కోడ్ మామూలుగా కోడ్ అంటే స్కోర్ పెట్టుకొని పిన్ చేయాలి.
యాదాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహాహాహా! కేక! ఏయ్! ఇప్పుడు ఇట్లా అమ్మగారింటికి ఏం పెరిగిపోతున్నాయి, మళ్ళా తిరిగి అత్తగారింటికి తగిలితే కష్టపడుతున్నాయి. ఎంతమంది కళ్ళ ముక్కల్లో మరి ఎంతమంది పెద్ద మనుషులు పంచాయతీల్లో. ఆహా! చోకు ఎక్సలేటర్ మీద కాళ్ళు వేసి రైలు మొత్తం పట్టుకుంటేనే అమ్మగారింటికేం పెరుగు పోతున్నాయి. ఆహా!
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి జత కన్నా. యాదవుల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికి వచ్చి బరిలేకి దిగితే వేట మొదలవుతుంది. ఆపడం కష్టం. ఆహా, పూర్తిగా టచ్ కావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి జత అయినటువంటి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా ఒక్క నిమిషము ముప్పై సెకండ్లు నాలుగవ రౌండ్ లో వెనుకబడి ఉన్నాయి. Election counting. ఆహా మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
చూసుకొని మాడుకోండి.
పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాల ఐదు సెకండ్లు మొదటి జత కన్నా వెనుకంజలో ఉన్నాయి భూమా గోవర్ధన్ రెడ్డి గారి జత కన్నా. ఆహా
కంటిన్యూ లేనా?
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జతగా. మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప. ఆహా
అంతేకాని వేరే నిలబడతారు ఆడ
కడప జిల్లాలో క్రమశిక్షణకు మారుపేరినటువంటి కోర్టు ఏదు అంటే కామనూరు పోటీలని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ ఏ బిట్లో కూడా రాజీ పడే ప్రసక్తి లేదు. ఆలస్యం ఐదు నిమిషాలు ఆలస్యం కానివ్వచ్చు, కానీ తోకబట్టినా కానీ కర్రతో కొట్టినా కానీ రాజీ పడవది పడినటువంటి కోర్టు ఏది అంటే కామనూరు పందెమే.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు మొదటి జతకు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండి రా బతకండి రా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మ. ఆ!
కంబైండ్ అని అంటున్నారన్నా.
ఆ! ఏయ్! కేకలేయాలి మరి, జనాల్లో ఉత్తేజం రావాలా? కేక! ఆహా! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్ వైల్డ్ ఫైర్ పేరు పడుతుంది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు. మూడో కాడి బయలుదేరి రావాలా కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా బాధ్యత బయలుదేరి రావాలి. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే చెత్తను పొట్టి నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. ఆ తెల్లగీత కరెంటు వైర్తో సమానం, ముట్టుకుంటే శాఖే.
నువ్వు కొంచెం మిడిల్లో పోయినా, నువ్వు కొంచెం అటు ఆవులో
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి జత కన్నా నాలుగు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి. యాగాల పుల్లమ్మ యాదవ్ గారు, సోమయాదులపల్లి గ్రామం. ఆ ఆహా మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
పుల్లమ్మ యాదవ్ ఆర్కే నుంచి రాలేదండి. పదో గాడంట, పది పదో గాడి పదో గాడినా ఏడా కామెంట్లు వస్తున్నాయి.
ఆహా, సమయం నాలుగు నిమిషాలు. ఆహా, గట్టిగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మరి రైతుల్లో ఉంటే కేకలు రావాలా? సప్పగున్నారు జనాలు, స్పందన రాలే. ఆహా, పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. చాలా దూరంగా వెనుకబడినాయి. మూడో జత బయలుదేరి రావాలి.
అన్నా రాలేదన్నా, ఆర్కే నుంచి రాలేదన్నా కేటగిరీవి.
కుమ్మెత్త చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత రావాలి. సమయం మూడు నిమిషాలు. ఆహా, కేక! ఆహాహా! బసవా బాహుబలి! లేదు, కరెంట్ లేదు, లేదు, మూడు పేసులు కాను కాలే, సింగిల్ పేస్ లోనే ఉంది కరెంటు.
రెండు నిమిషాలు. ఆ! ఆహా, ఆహా, ఆహా. ఏయ్! అబ్బో.